అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ ప్రస్తుతానికి ఒక తొంభై తొమ్మిది అంటే టీడీపీ జనసేన కలిపి తొంభై తొమ్మిది నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని ప్రకటించారు. సో మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ప్రకటించడానికి కసరత్తు జరుగుతోంది. ప్రశాంత్ కిషోర్ గారు దీని వెనక ఉన్నారు అనేది పక్కా. ప్రశాంత్ కిషోర్ గారు గత కొన్ని రోజులుగా టీడీపీతో టచ్లో ఉన్నారు, టీడీపీతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఈ లిస్ట్ కూడా మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపికలో కూడా ఆయన పాత్ర ఉంది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ గారి శిష్యుడు Robin Sharma Show Times consultancy ద్వారా టీడీపీ కోసం వర్క్ చేస్తున్నారు. సో ఆయన ద్వారా పీకే కూడా టీడీపీ కనెక్ట్ అయ్యారు, ప్రశాంత్ కిషోర్ కూడా. అయితే ఒక కీలకమైన అప్డేట్ ఏంటంటే పర్టికులర్గా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలవాలి, టీడీపీ అధికారంలో రావాలి. అధికారంలోకి రావడంతో పాటు కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ గెలిస్తేనే పరిపూర్ణం, మన గెలుపు పరిపూర్ణం అనే ఆలోచనలో ఆ పార్టీ పెద్దలు ఉన్నారు. చాలా నియోజకవర్గాలు వాళ్ళు ఖచ్చితంగా ఒక పదిహేను నియోజకవర్గాలు అనుకున్నారు, ఇవి మేము ఖచ్చితంగా గెలిచి తీరాలి, ఇవి గెలిస్తేనే మేము అధికారంలోకి వచ్చిన సాటిస్ఫై ఉంటుంది. ఉదాహరణకు గుడివాడ, గన్నవరం, మాచర్ల, పుంగనూరు, ఇలా కొన్ని కొన్ని నియోజకవర్గాలు వాళ్ళు టార్గెట్ చేసి పెట్టుకున్నారు టీడీపీ ఖచ్చితంగా గెలవాలి అని. ఎందుకంటే అక్కడ గత కొన్నేళ్లుగా టీడీపీ గెలవట్లేదు కాబట్టి. సో దీనికి ప్రశాంత్ కిషోర్ గారు ఈ నియోజకవర్గాల్లో ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు అనేది తాజా సమాచారం. ఈ నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపిక, టీడీపీ అమలు చేయాల్సిన వ్యూహం, వాళ్ళ క్యాంపెయినింగు, వాళ్ళకు కొన్ని సలహాలు ఇవ్వడము, ఈ ఈ మొత్తం వ్యవహారాలను ప్రశాంత్ కిషోర్ గారు మానిటర్ చేస్తున్నారు. షో టైమ్స్ కన్సల్టెన్సీ ద్వారా రాబిన్ శర్మ గారికి ప్రశాంత్ కిషోర్ గారు సలహాలు ఇస్తున్నారు. చంద్ర నిన్న మొన్న కూడా ఈ నియోజకవర్గాల మీద రివ్యూ జరిగింది. Gudivada already candidate announced, Macherla already candidate announced, Gannavaram already announced. Punganur నియోజకవర్గం మీదే టీడీపీ ఎటు తేల్చుకోలేకపోతుంది. అక్కడున్న చల్లాబాబు గారికి సీట్ ఇవ్వాలా లేదంటే అక్కడున్న రామచంద్ర యాదవ్ గారికి సపోర్ట్ చేయాలా అనే విషయంలో ఎటు తేల్చుకోలేకపోతుంది. సో ఈ నేపథ్యంలోనే ఒక కీలకమైన భేటీ జరిగినట్టు ఈ రెండు వర్గాలకు మధ్య మనకున్న సమాచారం. సరే, అదేంటి అనేది మనం ఫుల్గా చెప్పలేము, మన కొన్ని కొన్ని లిమిటేషన్స్ మనకు ఉంటాయి కాబట్టి మనకు తెలిసినంత చెప్పలేం. కానీ సో పుంగనూరు అభ్యర్థి ఎంపిక విషయంలో ప్రస్తుతానికి తెర వెనక కొన్ని జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ కూడా రకరకాల సర్వేలు చేస్తోంది, అక్కడున్న క్యాడర్ అభిప్రాయాలు తీసుకుంటున్నారు, అక్కడున్న క్యాడర్ కూడా ఒక సమాచారం వెళ్ళింది, వాళ్ళు కూడా దానికి యాక్సెప్ట్ చేశారు. సో ఒక వన్ వీక్లో దీనికి సంబంధించి అప్డేట్ వస్తుంది. సో ఈ మొత్తం ఒక పదిహేను నియోజకవర్గాలు ఏవైతే చెప్పుకున్నామో ఈ పదిహేను నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలిచి గెలిస్తేనే చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం సాఫల్యం అవుద్ది. ఎందుకంటే గుడివాడ కొడాలి నాని గారు మాట్లాడితే లోకేష్ గారిని చంద్రబాబు గారిని టార్గెట్ చేస్తారు. సో ఆయన మళ్ళీ గెలవకూడదు, గుడివాడలో టీడీపీ గెలవాలి. అలాగే గన్నవరం, ఇలా ఈ నియోజకవర్గాల మీద. సో దీన్ని ఈవెన్ లోకేష్ గారు కూడా ఒకనొక సందర్భంలో చెప్పారు, ఖచ్చితంగా మేము ఈ ఈ ఇరవై నియోజకవర్గాలు నేను పర్సనల్గా తీసుకుంటున్నాను, నేను చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాను, అవసరం అక్కడ ఉన్నవన్నీ కూడా మేము చూసుకుంటాము, మా టీమే నేరుగా మానిటర్ చేస్తుందని లోకేష్ గారు కూడా ఒకనొక సందర్భంలో చెప్పారు. సో దానికి తగ్గట్టే ప్రశాంత్ కిషోర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా కొన్ని నియోజకవర్గాల మీద ఫోకస్ పెట్టారు. ఇంకో ఆసక్తికరమైన కోణం ఏంటంటే తెలుగుదేశం పార్టీకి స్ట్రాటజిస్టులు ప్రశాంత్ కిషోర్ గారు కేవలం బ్యాక్ ఎండ్ ఉండి సలహాదారులు మాత్రమే, కీలక సమయాల్లో రంగంలోకి దిగి మాట్లాడి కొన్ని కొన్ని సెట్ చేస్తారు. ఫుల్ టైం వర్క్ చేస్తున్నది మాత్రం రాబిన్ శర్మ గారు. దాంతోపాటు సునీల్ కనుగోలు గారు కూడా యాడ్ అయ్యారు. ఒక పది రోజుల నుంచి సునీల్ కనుగోలు గారి టీం కూడా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి వర్క్ చేస్తోంది అనేది తాజాగా ఉన్న సమాచారం. ఒక టెన్ డేస్ నుంచి బ్యాక్ ఎండ్లో ఇది జరిగిందంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐప్యాక్ ఉంది, రిషిరాజ్ సింగ్ గారి టీం ఉంది, ఆయన ఐప్యాక్ డైరెక్టర్గా ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలు తీర్చిదిద్దుతున్నారు, వైసీపీకి సంబంధించిన వ్యవహారాలు. సో టీడీపీ మాత్రం సునీల్ కనుగోలు గారిని, రాబిన్ శర్మ గారిని, వీళ్ళిద్దరితో పాటు ప్రశాంత్ కిషోర్ గారిని పెట్టుకుంది. ఇక్కడ వీళ్ళు ముగ్గురు కూడా రిషిరాజ్ సింగ్, ప్రశాంత్ రిషిరాజ్ సింగ్ కావచ్చు, రాబిన్ శర్మ కావచ్చు, సునీల్ కనుగోలు కావచ్చు, వీళ్ళు ముగ్గురు కూడా ప్రశాంత్ కిషోర్ గారి శిష్యులే. సో ఎవరి స్ట్రాటజీలు ఏంటి, ఎవరి ఐడియాలజీ ఏంటి అనేది ప్రశాంత్ కిషోర్ గారికి తెలుసు. అందుకే ఆయన కొంచెం పెద్దన్న పాత్ర పోషిస్తూ కీలకమైన నియోజకవర్గాలను నేను చూసుకుంటాను, నేను హ్యాండిల్ చేస్తాను, నేను మాట్లాడతాను, మిగిలినవి మీరు చూసుకోండి అని చెప్పారని. సో దాని మీదే బ్యాక్గ్రౌండ్ కొన్ని కసరత్తులు జరుగుతున్నాయని, కొన్ని భేటీలు జరుగుతున్నాయని మనకున్న సమాచారం. ఈ వీడియో నేను కంటిన్యూషన్ ఒక వన్ వీక్ తర్వాత చేస్తాను. ఒక నియోజకవర్గ అభ్యర్థి ఎంపికకి సంబంధించి జరుగుతున్న కసరత్తు నాకున్న సమాచారం నేను పూర్తిగా చెప్పలేను కదా, ధృవీకరించుకొని కన్ఫర్మ్ చేసుకొని చెప్పాలి. అది సెన్సేషనల్ ఇన్ఫర్మేషన్, ప్రశాంత్ కిషోర్ గారికి సంబంధించిన భేటీలు అవి నేను ఒక వన్ వీక్ తర్వాత రివీల్ చేస్తాను. అంటే మనకు తెలిసింది ఇన్ఫర్మేషన్ నిజమా కాదా అని తెలియడానికి వారం రోజుల తర్వాత దాని రిజల్ట్ కనిపిస్తుంది, అభ్యర్థి ప్రకటనల తర్వాత కనిపిస్తుంది. అప్పుడు ఈ వీడియోని కోట్ చేస్తూ నేను దీనికి కంటిన్యూషన్ ఒక విషయం చెప్తాను. Thank you.